ఒకప్పుడు పానీపట్టి యుద్ధాలు, రెండో ప్రపంచ యుద్ధాల గురించి చదువుకునేవాళ్ళం. అలాంటిది ఈ రోజు మనం చేసుకునే ఆర్గ్యుమెంట్స్ ఆ యుద్ధాల కంటే శక్తివంతమైనవి. ఈ రోజు మనం ప్రతి ఒక్కళ్ళు కూడా వాదించుకుంటూనే ఉంటాం, ఎదుటి వ్యక్తిని తక్కువ చేయాలని ప్రయత్నిస్తూనే ఉంటాం. అవి భౌతికంగా జరిగిన యుద్ధాలు అయితే ఇవి మానసికంగా చేస్తున్న యుద్ధాలు. అసలు ఆర్గ్యుమెంట్స్ అవసరమా? ఆర్గ్యుమెంట్స్ ద్వారా ఏం సాధించాలనుకుంటున్నాం? ఈ క్లారిటీ వస్తే ఇక జీవితంలో ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళం. రెండు రకాల ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంటాయి. ఒకటి, భావజాలాలకు మధ్య క్లాష్. నేను ఒకటి నమ్మాను, మీరు ఒకటి నమ్మారు. సో నేను నమ్మింది కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను, మీరు నమ్మింది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు నేను వచ్చి మిమ్మల్ని ఆర్గ్యుమెంట్ ద్వారా మీకు తెలుసా నేను ఇంత ఆలోచించున్నాను, ఇంత తెలుసుకున్నాను కాబట్టి నేను నమ్మిందే కరెక్ట్ అని చెప్పేసి అని మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ట్రై చేస్తున్నాను. ఏమైంది? ఆటోమేటిక్గా ఆర్గ్యుమెంట్లో చెబుతూ చెబుతూ ఉంటున్నాను, మీకు కన్విన్స్ కావట్లేదు. Because you believe what you learn. మీరు నేర్చుకున్న దాన్ని మీరు నమ్ముతున్నారు తప్పించి నా అభిప్రాయాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఏమైందంటే మీరు చెబుతున్నారు, నేను చెబుతున్నారు, ఆటోమేటిక్గా క్లాష్ క్రియేట్ అయింది. ఈ క్లాష్ క్రియేట్ అవడంలో ఏమవుతుందంటే నా ఎనర్జీ ఫీల్డ్లోకి మిమ్మల్ని లాగాలని చూస్తున్నాను, మీ ఎనర్జీ ఫీల్డ్లోకి నన్ను లాగాలని చూస్తున్నారు. సో ఇక్కడ కన్విన్సింగ్ పాయింట్ ఏమీ లేదు. ఎందుకంటే ఈ నమ్మకాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు చదివిన పుస్తకాలు కానీ, మీరు ఫాలో అయిన వ్యక్తులు కావచ్చు, అలాగే మీకు చిన్నప్పటి నుంచి కండిషన్ చేయబడిన విషయాలు కావచ్చు. ఇలాగ మీ నమ్మకాలంతా కూడా, మీ అభిప్రాయాలంతా కూడా పూర్తిగా మీ ఇంటెలిజెన్స్, ఎగ్జిస్ట్ ఎగ్జిస్టింగ్ నాలెడ్జ్ మీద డిపెండ్ అయి ఉన్నాయి. మరి అలాంటప్పుడు నేను ఎంత ఆర్గ్యూ చేసినా కూడా నేను మిమ్మల్ని మార్చలేను, అలాగే మీరెంత ఆర్గ్యూ చేసినా నన్ను మార్చలేరు. అలాంటప్పుడు థియరిటికల్ నాలెడ్జ్లో ఆర్గ్యుమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ఫెయిల్యూర్ అవుతుంది. ఎందుకంటే మీకు ఉన్నది థియరిటికల్ ఎక్స్పీరియన్స్, నాకు ఉన్నది థియరిటికల్ ఎక్స్పీరియన్స్. సో నాకు లైఫ్లో నేను నమ్మింది తప్పు అనేది రుజువయ్యేంత వరకు కూడా నేను మారను, మీకు మీరు నమ్మింది తప్పు అయ్యేంత వరకు కూడా మీరు మారలేరు. అలాంటప్పుడు it's better to ఒక నవ్వు నవ్వుకొని ఎవరికి వాళ్ళు ఇట్స్ ఓకేలండి లైట్ అని చెప్పేసి అని ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోవడం చాలా బెటర్. ఎందుకంటే అనవసరంగా పది నిమిషాలు, పావు గంట, అరగంట సేపు ఒకళ్ళొకళ్ళు ఆర్గ్యూ చేసుకొని, ఫైట్ చేసుకొని, మనసు ఖరాబు చేసుకొని, ఎనర్జీని ట్రైన్ చేసుకొని ఏం సాధించారు? ఏం సాధించలేదు కదా. పూర్తిగా కూడా డిసప్పాయింటెడ్ మైండ్ సెట్లో ఇంత మాట్లాడినా ఎదుటి వ్యక్తి మూర్ఖుడిలాగా ఉన్నాడని చెప్పేసి మళ్ళీ ఎదుటి వ్యక్తి మీద ఒక నిందేసి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అతను నమ్మింది అతనే సొంత ప్రపంచంలో కరెక్ట్, సో దాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సో ఇది మిస్ అవుతూ ఉంది బయట ఆర్గ్యుమెంట్స్లో. భావజాలాలు అనేవి మైండ్ ద్వారా ప్రేరేపితమైనది. మైండ్ అనేది ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తుంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్? చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదివేసి ఒక ఐడియాలజీ నమ్మే వాళ్ళని ఫాలో అయ్యేసి, ఉదాహరణకి మీ కమ్యూనిజం ఇష్టం, కమ్యూనిస్ట్ నాయకులందరినీ ఫాలో అయ్యి ఉంటారు, కమ్యూనిస్టిక్ థాట్ ప్రాసెస్ మొత్తాన్ని మీ మైండ్లో ఎక్కించుకొని ఉంటారు. ఆటోమేటిక్గా దీన్ని నమ్మటం మొదలు పెడతారు. సో ఇప్పుడు నా బోటి వాడి దగ్గరికి వచ్చి మీరు ఆర్గ్యూ చేస్తే నేను దాన్ని ఒప్పుకోలేకపోవచ్చు. అంటే నాలెడ్జ్ మైండ్కి సంబంధించి మైండ్ సేకరించే నాలెడ్జ్కి సంబంధించేసి జరిగే ఆర్గ్యుమెంట్స్ ఎప్పటికీ కూడా టైం వేస్ట్ తప్పించి ఎలాంటి ఉపయోగం లేదు. ఇక రెండు ఆర్గ్యుమెంట్స్ ఏం జరుగుతాయి అంటే, గుడ్ మ్యాన్ ఇమేజ్ కోసం ఏదో క్లాష్ జరిగింది, మీకు నాకు క్లాష్ జరిగింది, ఆటోమేటిక్గా నన్ను తప్పు అని నిరూపిస్తే గనక సొసైటీ ముందు నేను చేసింది తప్పు అని నిరూపిస్తే గనక ఆటోమేటిక్గా మీరు ఎంత ఉదాత్తమైన వాళ్ళు, మీరు ఎంత మంచి వాళ్ళు, నాబోటి చెడ్డవాడి ద్వారా మీరు ఇబ్బంది పడ్డారు అనేది సమాజం మిమ్మల్ని ఒక గొప్ప స్థానంలో చూస్తుంది, నన్ను ఒక దోషిగా చూస్తుంది. సో దీన్ని నిరూపించడం కోసం ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. సమాజానికి అంటే మీ చుట్టూ, మళ్ళీ సమాజం అంటే ఎవరెవరో కాదు, మీ చుట్టూ ఉండే నలుగురు ముందుకెళ్ళేసి శ్రీధర్ గారు అలా తప్పు చేశారు, ఎలా తప్పు చేశారని మీరు ప్రూవ్ చేయడానికి ట్రై చేశారు అనుకోండి, ఏది నాతో ఆర్గ్యూ చేసి అందరి ముందు ఆర్గ్యూ చేసి కానీ లేదా పరోక్షంగా కానీ చేశారనుకోండి, ఏం జరుగుతుంది? Because ఈ సొసైటీకి కానీ చూసే మనుషులకు కానీ అసలు ఏం జరిగిందో they don't have any clarity. మీ మనసులో నా మనసులో జరిగిన అగాధాలు కానీ సంఘర్షణలు కానీ different value systems, different mind sets మధ్య ఇంటర్నల్ క్లాష్ ఏం జరిగిందో అది ఎవరికి తెలియదు. Simply they start judging. అంటే ఆర్గ్యుమెంట్ అనేది సమాజం ముందు నిరూపించాలని ప్రయత్నించినా లేదా మనకు మనం వచ్చేటప్పటికే ఎదురెదురుగా నిలబడేసి నువ్వు చేసింది తప్పు, నువ్వు చేసింది తప్పు, నువ్వు ఎలా ఎలా ప్రవర్తిస్తావు అని చెప్పేసి అంటే, నువ్వు చేసింది తప్పు అని చెప్పేసి అవతల వ్యక్తికి తాను చేసింది తప్పు అని అనిపించట్లేదు. ఎందుకు అనిపించట్లేదు అంటే కనుక అతనికి ఉండే ఫార్ములేషన్స్, అతనికి ఉండే క్యాలిక్యులేషన్స్ అతనికి ఉన్నాయి. సింప్లీ అతను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయడు, జీవితాంతం యాక్సెప్ట్ చేయడు. ఎందుకంటే నేను చేసిందే కరెక్ట్ అనే భావనలో అతను ఉన్నాడు. Because రెండు energy fields, different consciousness. Actually consciousness అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పదం. ఒక మనిషి తన యొక్క నాలెడ్జి, ఇంటలెక్ట్ ఈ రెండు, అలాగే అహం, నాలెడ్జి, ఇంటలెక్ట్, అహం, ఈ మూడు కలిసి ఒక మనిషి కాన్షియస్నెస్ ని డిసైడ్ చేస్తూ ఉంటాయి. సో ఈ అండర్స్టాండింగ్ ఉన్నవాళ్ళు ఎవరు వాదనల జోలికి వెళ్ళరు. ఈ అండర్స్టాండింగ్ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎదుటి వ్యక్తి కాన్షియస్నెస్ లోగా ఉంటే అతన్ని నీ తప్పు నీ తప్పని ఒప్పించాలని ప్రయత్నించినా కూడా అతను ఎప్పటికీ ఒప్పుకోడు. ఎందుకంటే because అతని కాన్షియస్నెస్ ఎప్పటికీ కూడా అతన్ని తన తప్పును తెలుసుకునేలాగా చేయలేదు. కాబట్టి సింప్లీ గట్టిగా మాట్లాడి వాయిస్ రైజ్ చేసి ఏలు చూపించి నిందించి ఏం చేస్తాం? We can't do anything because different energy fields ఎప్పటికీ కూడా ఒకటి కాలేవు. ఆ ఒకటి కాలేని వాటిని నీది తప్పు అని చెప్పేసి ఒకళ్ళొకళ్ళు నిందించుకోవటం వలన ఒకటి మన ఎనర్జీ ఫీల్డ్లో వచ్చేటప్పటికే కోపము, ద్వేషము, దుఃఖము ఈ మూడు ఎమోషన్స్ డామినేట్ చేసి ఆటోమేటిక్గా ఈ ఆర్గ్యుమెంట్ తర్వాత, ఈ గొడవ తర్వాత మన ఎనర్జీ తగ్గిపోయేసి కొన్ని రోజుల పాటు ఇదంతా కూడా మన ఎనర్జీ ఫీల్డ్ని డిప్లేట్ చేసి ఆహారం సహించదు, అలాగే రెస్పిరేటరీ సిస్టమ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, శ్వాసకోశ సమస్యలు వస్తూ ఉంటాయి. పూర్తిగా కూడా అన్ని రకాల ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఆర్గ్యుమెంట్ చేసి ఏం ఉపయోగం? సింప్లీ జరిగింది ఏదైనా కూడా you can't revert it back, దానిని వెనక్కి తీసుకురాలేం. ఉన్నది ఉన్నట్లు యాక్సెప్ట్ చేసి ఎదుటి వ్యక్తిని ఓకే బ్రా, ఓకే రా బాబు, నువ్వు బతుకు, హ్యాపీ, నీ నువ్వు హ్యాపీగా ఉండాలి, సక్సెస్ఫుల్గా ఉండాలి, నీ లైఫ్ సక్సెస్ఫుల్గా లీడ్ చెయ్యి, నువ్వు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పేసి ఒక నమస్కారం పెట్టేసి హ్యాపీగా పక్కకు వచ్చేసేయండి. ఆర్గ్యూ చేసి ఏం చేస్తారు? ఎవరి ముందు నిందిస్తారు? ఎవరి ముందు బ్లేమ్ చేసి ఎవరి ముందు దోషిగా నిలబెట్టాలని చూస్తున్నారు? వన్ మోర్ థింగ్, ఆర్గ్యుమెంట్కి వెళ్ళే వాళ్ళు ఎవరో తెలుసా? ఈ విషయం తెలిస్తే ఇక నుంచి ఆర్గ్యుమెంట్కి వెళ్ళరు. చేత కాని వ్యక్తులు, తన పట్ల తనకు నమ్మకం లేని వ్యక్తులు ఆర్గ్యుమెంట్ ద్వారా ఎదుటి వ్యక్తిని తప్పు అని చూపించాలని చూస్తారు. ఎందుకంటే because మీ అహాన్ని ఫీడ్ చేసుకొని నేనే కరెక్ట్ అని చెప్పేసి అని ఫీడ్ చేసుకొని ఎదుటి వ్యక్తి మీద నింద వేసేసి ఆటోమేటిక్గా నేను గొప్పవాడిని అని చెప్పేసి అని ప్రూవ్ చేసుకోవాలని చూస్తారు. అసలు మనం గొప్ప అని ఎవరి ముందు ప్రూవ్ చేసుకోవాలి? మన పట్ల మన కాన్ఫిడెన్స్ ఉంటే, మన పట్ల మనకు నమ్మకం ఉంటే ఆటోమేటిక్గా ఆర్గ్యుమెంట్ ద్వారా, ఆర్గ్యుమెంట్ అనే ఒక టూల్ ద్వారా ఎవరి ముందు ప్రూవ్ చేసుకోవాల్సినంత అవసరం ఉండదు. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీరు ఆల్మోస్ట్ keep watching and subscribe.